హలో కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆ స్ఫూర్తితోనే ఇప్పుడు కానమోకు కథావచనం, మోహనవచనం, సమకాలీన కథా సందేశం ఈ శీర్షికన ఉమాబాల చుండూరు విరచిత కథ పేరు నందిత మేదిని అనేదాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. నందిత మేదిని కథ. ఇక కథలోకి ప్రవేశిద్దాం. తమ పని మనిషి అనంతకి 3 రోజులుగా జ్వరం అని హాస్పిటల్లో ఉందని తెలిసిన నందిత ఆఫీసు నుండి ఒక గంట ముందుగా పర్మిషన్ తీసుకుని డైరెక్ట్గా అనంత ఉన్న హాస్పిటల్కు వెళ్ళింది. అది గవర్నమెంట్ హాస్పిటల్. అక్కడ డాక్టర్తో మాట్లాడితే వైరల్ ఫీవర్ అని ఒక 2 రోజులు ఉంచి పంపించేస్తానని చెప్పింది. రెస్ట్ తీసుకోమని చేతిలో 2000 రూపాయలు పెట్టి వచ్చేస్తుంటే ఆ జనరల్ వార్డులో ఒక బెడ్ మీద ఎవరో ఒక పెద్ద ఆయన, పక్కన కుర్చీలో ఇంకొక ఆమె, అతని భార్య కావచ్చు, కూర్చొని ఉండటం చూసి చటుక్కున ఆగిపోయింది. ఎక్కడో చూసినట్టు అనిపించడంతో వాళ్ళకి తను కనపడకుండా తను వాళ్ళని బాగా గమనించి గుర్తుపట్టింది. ఒక్కసారిగా ఉలిక్కిపడింది. వాళ్లేనా అని అనుకుంది తనలో తనే. వాళ్లే. తను వాళ్ళని ఎలా మర్చిపోతుంది? ఒక్క క్షణం నందిత తనకేమీ పట్టనట్టు అక్కడ నుండి వెళ్ళిపోదామనుకున్నా మనస్సు ఒప్పుకోలేదు. ఆగి అక్కడున్న నర్సుని అడిగింది వాళ్ల గురించి. నర్సు చెప్పింది, 3 రోజుల క్రితం ఒక అతను వాళ్ళ కొడుకు అనుకుంటా అతన్ని ఇక్కడ చేర్చి మళ్ళీ వస్తానని వెళ్ళాడు. ఈ పెద్ద ఆయనకి శ్వాస తీసుకోవటంలో ఇబ్బంది ఉంది, దగ్గు కూడా వస్తుంది. మందులిచ్చి తగ్గుముఖం పట్టాక ఇంటికి వెళ్ళిపోమన్నారు. వాళ్ళు కొడుకు కోసం ఎదురు చూస్తున్నారు అని చెప్పింది. నందిత వాళ్లకు తెలియకుండా వాళ్ళ ఫోటోని తన మొబైల్లో తీసుకొని ఇంటికి వెళ్ళిపోయింది.
ఆటోలో కూర్చుంది. కానీ ఒకటే ఆలోచనలు, బాధ చుట్టుముట్టాయి. 25 ఏళ్లయ్యుంటుందేమో వాళ్ళని చూసి. తన జీవితంలో మళ్ళీ ఎదురవుతారనుకోలేదు. ఎక్కడో చదివింది, ఈ ప్రపంచం చాలా చిన్నది అని. నిజమే అనిపించింది. ఇంటికి వచ్చాక తన 2 ఏళ్ల కొడుకు పృథ్వీని చూసుకుంటున్న కేర్ టేకర్ లక్ష్మిని పంపించేసింది. తను డ్రెస్ మార్చుకొని అన్నం పప్పు వండి పృథ్వీకి స్నానం చేయించి వాడికి తొందరగా అన్నం పెట్టేసింది. తమ కోసం కూర చేస్తుంటే నందిత భర్త సాకేత్ వచ్చాడు. కొడుకు పృథ్వీతో కాసేపు ఆడుకుని స్నానం చేసి వచ్చేసరికి నందిత వంట ముగించి పిల్లాడిని నిద్రపుచ్చసాగింది. పృథ్వీ పడుకోగానే ఇద్దరికీ ప్లేట్స్ పెట్టి వడ్డించింది. నందిత డల్గా అన్యమనస్కంగా ఉండటం గమనించాడు సాకేత్. తనే చెప్తుంది కదా అని ఊరుకున్నాడు. పని ముగించుకొని వచ్చి పక్కన కూర్చున్న నందితను చూచి అన్నాడు, ఇప్పుడు చెప్పు. ఆశ్చర్యంగా చూసిన నందితను చూసి, నువ్వు ఏదో మదన పడుతున్నావు కదా ఆ విషయం అన్నాడు చిన్నగా నవ్వుతూ. తనని అంతలా గమనించిన సాకేత్ భుజం మీద కృతజ్ఞతగా వాలి తలవాల్చి సాయంత్రం తను చూసిన సంఘటన మొత్తం చెప్పింది నందిత. వాళ్ళని నేను గుర్తుపట్టాను సాకేత్, మర్చిపోయే గతమా నాది. వయసు మీరింది గాని వాళ్ళవి అవే మొహాలు. వాళ్ళు నన్ను గుర్తుపట్టకపోవచ్చు, పెద్దవాళ్ళైపోయారు కదా. నేను కూడా పెద్దయ్యాను. 25 ఏళ్లలో నాలో కూడా చాలా మార్పులు వచ్చి ఉంటాయి కదా. నాకు 6 ఏళ్లప్పుడు చూశారు, ఇప్పుడు నాకు 30 ఏళ్ళు. గతాన్ని మర్చిపోవాలంటారు, వర్తమానంలోనే జీవించాలంటారు. కానీ గాయపరిచిన గతాన్ని ఎలా మర్చిపోగలం సాకేత్ అంది నందిత. వాళ్ళని ఛీ అనుకొని మొహం తిప్పుకోవచ్చు, వాళ్ళకి బాగా అయిందని సంతోషపడవచ్చు. కానీ ఈ మనసుంది చూశావు, ఇదొక పెద్ద సమస్య నాకు. ఎక్కడో వాళ్ళ పట్ల జాలి వేస్తుంది, వాళ్ళని చెడామడా తిట్టాలని అనిపిస్తుంది, వాళ్ళని అలా అనాథల్లా చూస్తుంటే బాధగా కూడా ఉంది.
నాలో అన్ని భావాలు కలగలిసి నన్ను తినేస్తున్నాయి. నేనేం చేయాలో నాకు అర్థం కావడం లేదు సాకేత్, నువ్వే చెప్పు అంటూ బాధపడింది. అప్పుడన్నాడు సాకేత్, నిజమే, నీ బాధ అర్థమైంది నాకు. ఒక పని చేద్దాం, నేను రేపొద్దున హాస్పిటల్కి వెళ్ళి ఎలాగో వాళ్ళని మన ఇంటికి తీసుకుని వస్తాను. మనం కొన్ని రోజులు ఉంచుకుందాం, తర్వాత ఏం చెయ్యాలో నిర్ణయిద్దాం. వాళ్ళ అబ్బాయి వస్తే చూద్దాం, నీకు నచ్చినట్టు నీకు మనశ్శాంతి ఉండేటట్టు చేద్దాం, అది ఏదైనా. ఇక నువ్వేం ఆలోచించకు అన్నాడు నందితకి భరోసా ఇస్తూ. ఆ రాత్రి పడుకుంటే మరింత నందిత కళ్ళ ముందు గతం కదలాడింది. నందితకి తన తల్లిదండ్రులు లీలగా గుర్తుకు. ఒకరోజు అన్నయ్య, అమ్మ, నాన్న, తను ఫస్ట్ షోకి సినిమాకి వెళ్ళి తమ ఊరికి లాస్ట్ బస్సు తప్పిపోతే రెండెడ్ల బండి ఎక్కారు. ఆ చీకట్లో ఏమైందో ఏమో, బండి తిరగబడి అందరూ పడిపోవటం తెలుసు. స్పృహ వచ్చేసరికి పెదనాన్న పెద్దమ్మ వాళ్ళు ఏడుస్తూ ఉన్నారు. చుట్టుపక్కల వాళ్ళు జాలిగా చూస్తున్నారు. పిల్ల అనాథైపోయింది అంటున్నారు. మీరే ఆ పిల్లకి దిక్కు అని పెదనాన్న వాళ్ళకి చెప్తున్నారు. 3 రోజుల తర్వాత తనను రైల్లో వాళ్ళ ఊరికి తీసుకుని వెళ్ళారు పెదనాన్న. పెద్దమ్మ ఎప్పుడూ నందితను తిడుతూ విసుక్కుంటూ ఉండేది. ఇది మనకి గుదిబండలా తగులుకుంది, మన పిల్లలకి తోడు దీన్ని పెంచి పెద్ద చేసి పెళ్లి చేయటం మన వల్ల కాదు అని పెదనాన్నని తిడుతూ ఉండేది. నందితకు ఏమీ అర్థమయ్యేది కాదు. ఇక్కడ ఎందుకున్నదో, అమ్మవాళ్ళు ఏమయ్యారో, పెద్దమ్మ ఎందుకు తిడుతుందో ఏది అర్థమయ్యేది కాదు. చుట్టుపక్కల వాళ్ళు తన చేత పని చేయిస్తుందని చెవులు కొరుక్కుంటూ ఉంటే తప్పదన్నట్లుగా స్కూల్కి పంపించేది పెద్దమ్మ. రాగానే ఇంట్లో పనులు చేయించేది. ఒకసారి హఠాత్తుగా తిరుపతి వెళ్తున్నామని అందరికీ చెప్పి తనని తీసుకుని బయలుదేరారు. నందితకు కొంచెం సరదా వేసింది రైల్లో ప్రయాణం అని. ప్లాట్ఫామ్ బెంచి మీద కూర్చున్నారు. నందిత పెదనాన్న వెళ్ళి ఒక బిస్కెట్ ప్యాకెట్ తీసుకుని వచ్చాడు. ఆ ప్యాకెట్ ఇచ్చి తనని అక్కడే కూర్చోమని, టిక్కెట్ కొనిస్తానని వెళ్ళాడు. కొనుక్కొస్తానని వెళ్ళాడు. తర్వాత 5 నిమిషాలకు బాత్రూంకి వెళ్ళొస్తానని వెళ్ళింది పెద్దమ్మ.
నందిత బిస్కెట్స్ తింటూ కూర్చుంది. వాళ్ళు ఎంతసేపటికి రాలేదు. చీకటి పడుతుంది. భయం వేసి ఏడుస్తూ కూర్చుంది. ఏడ్చి ఏడ్చి కొంచెం సేపటికి అక్కడే పడుకుండిపోయింది. తెల్లారి లేచేసరికి ఒక అనాథాశ్రమంలో ఉంది. అక్కడ తన పేరు, ఊరు, అమ్మా నాన్నల పేర్లు అడిగారు. నందిత భయంతోనో షాక్తోనో ఏదీ చెప్పలేకపోయింది. ఎవరో మహానుభావుడు అక్కడికి తీసుకుని వచ్చాడట. వాళ్ళు పోలీసులకు ఫిర్యాదు చేశారు. నందిత వాళ్ల తాలూకు జాడ తెలియలేదు. వాళ్లే నందిత అని పేరు పెట్టి పెంచారు. నెమ్మదిగా నందిత అక్కడ అలవాటు పడసాగింది. చదువులో చురుగ్గా ఉండేది. స్కూల్లో అన్నింటిలోనూ చురుగ్గా ఉండి మంచి పేరు తెచ్చుకుని స్కాలర్షిప్ కూడా సంపాదించుకుంది. టీచర్లు తను అనాథ అని తెలిసి మరింత ప్రేమగా ఉండేవారు. తను అంత పట్టుదలగా చదువుతుంటే అందరికీ చూపించి మెచ్చుకునేవారు. నందిత మేదిని అంటే ప్రార్థించతగినది అని అర్థం అని తెలుగు మాస్టర్ చెప్పేవారు. వాళ్ల సహాయంతోనే 10వ క్లాసులో మంచి మార్కులతో పాస్ అయి గవర్నమెంట్ కాలేజీలోనే ఇంటరు, డిగ్రీ, కంప్యూటర్స్ చదివింది. క్యాంపస్ సెలక్షన్స్లో ఉద్యోగం కూడా సంపాదించుకుంది. అక్కడే సాకేత్ పరిచయం. సాకేత్ అక్కడ మేనేజర్గా చేసేవాడు. నందిత అతనికే రిపోర్ట్ చేసేది. సాకేత్కి ఇంకేదో పెద్ద ఉద్యోగం వచ్చి వేరే కంపెనీకి వెళ్ళిపోయాడు. తరువాతే అతనితో స్నేహం పెరిగింది. నందిత గురించి అతనికి అంతా తెలుసు. నందిత నచ్చి ఆమె ఎన్ని అభ్యంతరాలు చెప్పినా నచ్చ చెప్పి తన ఇంట్లో వాళ్ళను కూడా ఒప్పించి నందితను పెళ్లి చేసుకున్నాడు. తరువాత నందిత సంతోషంగానే ఉంది. మంచి ఏరియాలో సొంత ప్లాటు, కారు అమర్చుకున్నారు. ఒక అబ్బాయి పృథ్వీ, వాడికి 2 ఏళ్ళు. వాడిని చూసుకోవడానికి లక్ష్మి అనే ఒక ఆమెను పెట్టుకున్నారు. సాకేత్ తల్లిదండ్రులకి ఇంకో కొడుకు కూతురు కూడా ఉన్నారు. వాళ్ళు వాళ్ళ ఊళ్ళోనే ఉంటూ పిల్లల దగ్గరకు వచ్చిపోతూ ఉంటారు. ఇలాంటి తరుణంలో నందిత తన పెద్దనాన్న పెద్దమ్మల్ని చూచింది. చూచి గుర్తుపట్టింది. వాళ్ల వల్ల తను ఎవరూ లేనట్లు అనాథలా పెరగటం ఎంత నరకమో అనుభవించినా తనకి తెలుసు.
దేవుడి దయవల్ల ఎవరో మంచివాళ్లు చూసి ఏదో ఆశ్రమంలో చేర్పించారు కాబట్టి తను సక్రమంగా పెరిగింది. లేకపోతే అని ఆలోచిస్తే గగుర్పాటు కలుగుతుంది నందితకు ఎప్పుడు. తన నిర్ణయం సరైందైనా నిజంగానే తనకి జరిగిన అన్యాయం గురించి వాళ్ళని ప్రశ్నిద్దామని తనకి ఉందా? ఏది అర్థం కావడం లేదు. సరే చూద్దాం అని బలవంతంగా నిద్రకి ఉపక్రమించింది. మరునాడు సాకేత్ తను లేటుగా ఆఫీస్కి వెళ్తానన్నాడు. నందిత ఆ రోజు సెలవు పెట్టింది. సాకేత్ హాస్పిటల్కి వెళ్ళి తన కారులో వాళ్ళని తీసుకుని వచ్చాడు. వాళ్ళు ఇంత చక్కని ఇంట్లోకి తమను తీసుకుని వచ్చిన సాకేత్ని ఆశ్చర్యంగా చూశారు. వాళ్ళని కూర్చోమని, వీళ్లే నా స్నేహితుడి తల్లిదండ్రులు, నేను చెప్పాను కదా, వీళ్ళబ్బాయి రాంప్రసాద్ నాకు స్నేహితుడు. మేం కొన్నాళ్ళు ఆ ఊళ్ళో ఉండి నాన్నగారికి ట్రాన్స్ఫర్ అవ్వటంతో అక్కడి నుండి వచ్చేశాం. నాకు అతనికి స్నేహం కొనసాగుతుంది. నిన్ననే నాకు ఫోన్ చేసి చెప్పాడు, కొంచెం బిజీగా ఉన్నాను, ఒక 4 రోజుల్లో వచ్చి అమ్మా నాన్నలను తీసుకుని వెళ్తాను, అంతవరకు నీ దగ్గర ఉంచుకో అని. హాస్పిటల్ వాళ్ళకి నా అడ్రస్సు, ఆధార్ కార్డు చూపించి నా ఫోన్ నంబర్ ఇచ్చి వీళ్ళని తీసుకుని వచ్చాను. వీళ్ళు కూడా చాలా మొహమాట పడిపోయారు అన్నాడు నందితతో సాకేత్. నందిత, అయ్యో మీరు మీ అబ్బాయి ఇల్లు అనుకునే ఉండండి, నాకస్సలు ఇబ్బంది లేదు అంది వాళ్లకు మంచినీళ్ళు ఇస్తూ. సాకేత్ ఆఫీస్కు వెళ్ళిపోయాడు. వాళ్ళకి స్నానానికి ఏర్పాటు చేసి వాళ్ళు ఫ్రెష్ అయ్యాక టిఫిన్ పెట్టి కాఫీ ఇచ్చింది. వాళ్ళు ఉండే రూము చూపించింది. వాళ్ళ బట్టల్ని వాషింగ్ మెషిన్లో వేసి ఉతికించింది తాత్కాలికంగా పెట్టుకున్న పని మనిషితో. పృథ్వీ కొత్త వాళ్ళని చూసి భయపడి వాళ్ళ దగ్గరికి వెళ్ళలేదు. వాళ్ళు విశ్రాంతి తీసుకుంటుంటే వంట చేసింది. తిన్నాక టీవీ పెట్టింది. కాసేపు కబుర్లు చెప్పింది. సాకేత్ ఆఫీసు నుండి వచ్చి వాళ్లతో చాలాసేపు మాట్లాడాడు. అందరూ కలిసి భోజనాలు చేశారు. ఆ రోజు రాత్రి సాకేత్ను అడిగింది, వాళ్ళు నీ మాటలు నమ్మారా అని. వాళ్ళకి పాపం అక్కడి నుండి వచ్చేయాలని ఉంది, కాకపోయినా అక్కడ ఇంకా వాళ్ళని ఉంచుకోరు. అక్కడ జాయిన్ చేసినప్పటి వివరాలు చూశాను. ఇచ్చిన ఫోన్ నంబర్కి ఫోన్ చేస్తే రాంగ్ నంబర్ అని వస్తుంది.
కావాలని తప్పు నంబర్ ఇచ్చి ఉంటారేమో. నేను ఏదో కథ చెప్పి హాస్పిటల్లో ఆ హాస్పిటల్ వాళ్ళని వీళ్ళని ఒప్పించాను. అది గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ కాబట్టి నన్ను నా తీరును చూసి పంపించి ఉండవచ్చు. పైగా వీళ్ళు వృద్ధులు కదా, అనుమానం వచ్చి ఉండదు. నా డీటెయిల్స్ అన్నీ తీసుకున్నారు. ఫోన్ నంబర్కి రింగ్ చేసి చెక్ చేసుకున్నారు కరెక్టా కాదా అని అని చెప్పాడు సాకేత్. తల్లిదండ్రుల్ని అలా వదిలేయటం ఎంత అన్యాయం. కానీ వాళ్ళు నీ విషయంలో అలాగే చేశారు కదా. మనం చేసిన తప్పుల ఫలితాలు ఎప్పుడో కాదు, ఈ జన్మలోనే అనుభవిస్తాం అనేది నిజం అన్నాడు సాకేత్. నందిత మాట్లాడలేదు, ఆలోచిస్తూ ఉండిపోయింది. మరునాడు తను ఆఫీస్కి వెళ్ళాలని ఇంట్లో అన్ని ఏర్పాట్లు చేసి సాయంత్రం తొందరగా వచ్చేస్తానని చెప్పి వెళ్ళింది నందిత. ఇంట్లో ఏ అవసరం ఉన్నా బాబుని చూసుకుంటున్న లక్ష్మికి చెప్పమని, తన ఫోన్ నంబర్ కూడా లక్ష్మి దగ్గర ఉందని చెప్పింది. మధ్యలో ఫోన్ చేసి వాళ్ళు భోజనం చేశారా లేదా అని కూడా కనుక్కుంది. లక్ష్మికి టీవీ పెట్టమని చెప్పింది. నందిత సాయంత్రం వచ్చేసరికి బాబు లక్ష్మి హాల్లో ఉన్నారు. వాళ్ళ రూములో రెస్ట్ తీసుకుంటూ ఉండవచ్చని తను వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చింది. వచ్చాక వాళ్ళేం చేస్తున్నారు అని అడిగింది లక్ష్మిని. వాళ్ళు వెళ్ళిపోయారు అని చెప్పింది లక్ష్మి. నందిత ఆశ్చర్యపోతూ ఉండగా ఒక మడత పెట్టిన పేపర్ తీసుకుని వచ్చి ఇచ్చింది లక్ష్మి. తను ఫోన్ చేస్తానన్నా మీకు తెలుసునని ఫోన్ చేయొద్దని చెప్పారండి అంది. నందిత అయోమయంగానే ఆ ఉత్తరం తెరిచి చదివింది. అమ్మా సరు, మీ అమ్మా నాన్న అలానే పిలిచేవారు. నీ పేరు సరస్వతి. నువ్వు ఎంతో పెద్ద మనసుతో మమ్మల్ని మీ ఇంటికి తీసుకొచ్చావు. నిన్ను గుర్తుపట్టాం తల్లి. నీకు ఎవరో గాని చక్కటి పేరు పెట్టారు. నీపై పెదవి మీద శనగ గింజంత పుట్టుమచ్చ, అచ్చుగుద్దినట్టున్న మీ నాన్న పోలికలు, మీ అమ్మలాగా పెద్ద జడ నువ్వెవరో చెప్పాయి. నిన్ను చూస్తుంటే మీ నాన్నను చూసినట్టే ఉంది మాకు. ఇప్పుడు ఎన్ని మాటలు చెప్పి ఏం లాభం?
నీకు లోకంలో ఎవరూ చెయ్యలేని అన్యాయం చేశాం మేము. నువ్వొక గుదిబండగా అనుకొని నువ్వేం అయిపోతావో అన్న ఆలోచన కూడా లేకుండా దుర్మార్గంగా నిన్ను వదిలించుకున్నాం. నిన్ను వదిలి ఇంటికెళ్ళి 4 రోజులు బుడిబుడి రాగాలు తీశాం. నువ్వెక్కడో తప్పిపోయావని, ఎంత వెతికినా కనపడలేదని పోలీసులకు ఫిర్యాదు కూడా ఇచ్చామని అందరికీ చెప్పాం. కొన్నాళ్ళు అందరూ ఆరా తీశారు. తరువాత మాతో సహా అందరూ మర్చిపోయారు. వయసులో కన్ను మిన్ను కానక చేసిన పని వయస్సు మీరాక మమ్మల్ని సుఖంగా ఉండనివ్వలేదు. ఎంత తప్పు చేశామో అర్థమైంది. నిజంగా నలుగురు పిల్లల్ని పెంచిన మాకు నిన్ను పెంచటం కష్టం కాదు. అయినా నిన్ను అమానుషంగా వదిలించుకున్నాం. పిల్లలు పెద్దవాళ్ళై వాళ్ళకి మేం బరువయ్యాక మేం చేసిన పాపమే ఇలా మమ్మల్ని శిక్షిస్తుంది అని తెలిసి వచ్చింది. కానీ ఏం లాభం? నిన్ను జీవితంలో మళ్ళీ చూస్తాం అనుకోలేదు. విచిత్రంగా నిన్ను చూడటమే కాకుండా నీ దగ్గర ఒకరోజు కూడా ఉన్నాం. అదే విధి అంటే. మేము అన్యాయం చేసినా దేవుడు నీకు అన్యాయం చెయ్యలేదు. ఎక్కడ పెరిగావో, ఎలా పెరిగావో, ఏ కష్టాలు పడ్డావో తెలియదు. కానీ తల్లి, నిన్ను నీ కుటుంబాన్ని చూస్తే నువ్వెంత చక్కగా ఉన్నావో తెలిసింది. నీ భర్త మంచితనం చూశాం, నీ మానవత్వం చూశాం. కానీ మంచితనం భరించటం కూడా శిక్షే తల్లి. మా వల్ల కాదు నీ దగ్గర ఉండటం. చేపలమ్మే ఒక ఆమె తుఫానులో మల్లెపూల దుకాణంలో తలదాచుకోవాల్సి వచ్చిందట. అక్కడ ఆ సువాసన భరించలేక తన చేపల గంపను తల పక్కన పెట్టుకుని పడుకుందట. అప్పుడు గాని ఆమెకు నిద్ర పట్టలేదట. ఈ కథ మా చిన్నప్పుడు మా పెద్దవాళ్ళు చెప్పేవారు. వాళ్ళ వాళ్ళ స్థాయిని బట్టి మనుషుల ప్రవర్తన ఉంటుందని చెప్పడం కోసం అనుకుంటా. అలాగే ఉంది మా తంతు. మీ అంత మంచి వాళ్ళ దగ్గర ఉండలేం. నిన్ను ప్రేమగా పెంచి పెద్ద చేసుంటే నీ దగ్గర హక్కుగా ఉండేవాళ్ళం తల్లి. ఇప్పుడు నిలువెత్తు మానవత్వం ముందు నిర్లజ్జగా ఉండలేం. మేము వెళ్ళిపోతున్నాము.
మమ్మల్ని హాస్పిటల్లో దిక్కు లేకుండా వదిలేసి వెళ్ళిన మా సొంత పిల్లల దగ్గరికి కాదు, దిక్కులేని వాళ్లకు దేవుడే దిక్కు అని నిన్ను తలుచుకుంటూ పోతున్నాం. ఎక్కడో అక్కడ నీడ దొరక్కపోదు. పిల్లలకి సంస్కారం మనం పెంచి పెద్ద చేసినంత మాత్రాన రాదు అని తెలిసింది. నువ్వు మీ ఆయన పిల్లాడు చల్లగా ఉండాలి, మమ్మల్ని క్షమించు అని అడగటానికి కూడా అర్హత లేని సూర్యకాంతం రామదాసు. ఉత్తరం పూర్తిగా చదివిన నందిత నిశ్చేష్ట అయ్యింది. ఇదండి నందిత మేదిని అనే ఈ కథను ఉమాబాల చుండూరు రచించిన మీదట మన కానమోకు కథావచనం శ్రోతలకు కానమోకు కథావచనం మోహనవచనం సమకాలీన కథా సందేశం శీర్షికన వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.